Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే దేవా ఖచ్చితంగా కరాఖండిగా చెప్పేస్తాడు, త్వరలోనే మ్యాడీకి శ్రేయకి నిశ్చితార్థం జరిపిస్తాను అని చెప్పి దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా వెళ్ళిపోగానే మ్యాడీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. శ్రేయ, లోహి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. మ్యాడీకి ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో ఉండిపోతాడు. గదిలోకి వచ్చిన తర్వాత శ్రేయ, లోహి ఇద్దరూ కూడా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. Thank you Lohi, thank you so much. నువ్వు చెప్పిన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. లేకపోతే బావతో నా పెళ్ళి ఇంకా ఎప్పుడు అయ్యేదో ఏంటో. నువ్వు చెప్పడం వల్ల ఇప్పుడు మామయ్య కూడా గట్టిగా నిర్ణయం చేసుకున్నారు. బావ కూడా ఏం చేయలేక లాక్ అయిపోయాడు. త్వరలోనే నాకు మ్యాడీకి బావకి పెళ్లి జరగబోతుంది. Thank you Lohi, ఇదంతా నువ్విచ్చిన ప్లాన్ వల్లే అని శ్రేయ లోహికి thanks చెప్తూ ఉంటే లోహి కూడా సంతోషపడి హగ్ చేసుకుంటుంది. పిచ్చిదానా, మ్యాడీకి నీకు పెళ్ళి కావడం నీకెంత ముఖ్యమో నాకు అంతకంటే ముఖ్యం. లేకపోతే ఆ మధు మ్యాడీ లైఫ్లోకి వస్తుంది, ఈ ఇంట్లో నాతో పోటీకి వస్తుంది. అలా జరగకూడదు అంటే నీకు మ్యాడీకి ఖచ్చితంగా పెళ్లి జరగాలి అని లోహి అనుకుంటూ ఉంటుంది. సరే శ్రేయ, ఎనీవే కంగ్రాచులేషన్స్. ఇక మ్యాడీతో నీ పెళ్ళిని నీ లైఫ్ని ఊహించుకుంటూ సంతోషంగా ఉండు అని లోహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహి వెళ్ళిపోయిన తర్వాత శ్రేయ సంతోషపడుతూ ఉంటే అప్పుడే మ్యాడీ శ్రేయ దగ్గరికి వస్తాడు. మ్యాడీ కోపంగా ఉండడం చూసి శ్రేయ, ఏంటి బావా ఇలా వచ్చావు అని అడుగుతుంది. మ్యాడీకి పట్టరాని కోపంతో ఒక్కసారిగా శ్రేయ చెంప పగలగొడతాడు. ఏంటి నీకేమన్నా పిచ్చా? నిన్ను ఎంతలా రిక్వెస్ట్ చేశాను, ఎంతలా బ్రతిమలాడుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా, నాకు కాస్త టైం కావాలి అన్నాను. ఇక్కడ నా ముందు సరే అన్నట్టే అన్నావు, అమ్మ వాళ్ళ దగ్గర ఎందుకు అలా మాట్లాడావు అని చెప్పగానే ఇక శ్రేయ, బావా నువ్వు నన్ను కొట్టినా చంపినా పర్వాలేదు, కానీ నాకు నువ్వు కావాలి, నీ లైఫ్లో నేనే ఉండాలి అని అనగానే శ్రేయ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను చెప్పాను కదా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు మెంటల్గా ప్రిపేర్గా లేనని, నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుంటానని చెప్పాను, నాకు కాస్త టైం కావాలన్నాను, నన్ను అర్థం చేసుకోకుంటే ఎలా శ్రేయ? ఈ ఒక్క విషయంలోనే నన్ను అర్థం చేసుకోలేకపోయావే, లైఫ్ లాంగ్ నన్ను ఎలా అర్థం చేసుకుంటావు, నీతో ఎలా సంతోషంగా ఉండాలి అని అనగానే, బావా చూడు బావా, నేను ఇదంతా చేసింది నువ్వు నాకు దక్కడం కోసమే. నీ లైఫ్కేంటి బావా, మన ఇద్దరం పెళ్ళయ్యాక సంతోషంగా ఉంటాం. ఇప్పుడు నేను ఇలా చేయకపోతే నువ్వు ఎక్కడ నాకు దక్కవేమోనని భయంతోనే నేను ఇలా అబద్ధం చెప్పాను అని అనగానే మ్యాడీ కోపంగా చూస్తూ ఉంటాడు. బావా, నువ్వు నన్ను కోపంగా చూసినా పర్వాలేదు, నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నేనొక్కటే నిర్ణయించుకున్నాను, ఏం చేసైనా సరే నిన్ను దక్కించుకోవాలని. ఇప్పుడు నువ్వు ఆ మధుతో ఎంత క్లోజ్గా ఉంటున్నావో నాకు తెలుసు. రేపు దాంతో ప్రేమలో పడి నన్ను వదిలేస్తే దాన్నే పెళ్లి చేసుకుంటానంటే నా పరిస్థితి ఏంటి అని అనగానే, శ్రేయ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మధు మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, తను నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని అనగానే, బావా నువ్వు అలా అనుకుంటున్నావు, కానీ ఆ మధు మామూలుది కాదు, అది పెద్ద స్కెచ్తోనే నీతో ఫ్రెండ్షిప్ చేస్తుంది. అది ఎలాగైనా నిన్ను దక్కించుకొని నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఆ ఛాన్స్ నేను దానికి ఇవ్వను బావా, అందుకే నేను ఇలా చెప్పాను. త్వరలోనే నీకు నాకు ఎంగేజ్మెంట్ చేస్తానని మామయ్య కూడా చెప్పాడు కదా, నువ్వు కూడా ప్రిపేర్గా ఉండు బావా అని శ్రేయ కోపంగా చెప్తుంది. ఇక మ్యాడీ, ఛీ, నువ్వు ఇలా అపార్థం చేసుకుంటావు అనుకోలే శ్రేయ, నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను అని మ్యాడీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావా ఇప్పుడు కోప్పడితే ఏంటి, పెళ్ళయ్యాక నా ప్రేమతో నిన్ను మార్చుకుంటాను అని శ్రేయ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీ ఒకచోట కూర్చొని జరిగిన దాని గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి స్కూటీ పైన మధు వస్తుంది. మధు అక్కడికి వచ్చేసరికే మ్యాడీ బాధగా ఉండడం చూసి, ఏమైంది మ్యాడీకి, అలా డల్గా ఉన్నాడేంటి అని అనుకుంటూ ఇక మ్యాడీ దగ్గరికి వెళ్ళి, ఏంటి మ్యాడీ అలా ఉన్నావేంటి, నిన్న మన ప్లాన్ సక్సెస్ అయినందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉంటావనుకున్నాను, ఇలా మూడీగా ఉన్నావేంటి, నిన్ను శ్రేయ అర్థం చేసుకుంది కదా అని అనగానే, ఇదంతా నీ వల్లే మధు, నీ వల్లే ఈరోజు నేను ఇంత బాధపడాల్సి వస్తుంది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, నేనేం చేశాను? మొత్తం నువ్వే చేసావు మధు, నా మానానికి నన్ను అమెరికాకి వెళ్ళిపోనిస్తే అయిపోయేది కదా, నేను హ్యాపీగా ఈ మనుషులకి దూరంగా అమెరికాలో ఉండేవాణ్ణి, నీ వల్లే నేను ఈరోజు ఇంత బాధపడే పరిస్థితి వచ్చింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాత్రే కదా నాకు ఫోన్ చేసి శ్రేయ నన్ను అర్థం చేసుకుంది, నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయింది మధు అని హ్యాపీగా మాట్లాడావు కదా మ్యాడీ, ఇంతలోనే ఏమైంది అని అనగానే శ్రేయ నన్ను చీట్ చేసింది మధు అని అంటాడు. మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, శ్రేయ నిన్ను చీట్ చేయడం ఏంటి, అసలేం జరిగింది అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు మధు, నువ్వు చెప్పినట్టే శ్రేయ నన్ను అర్థం చేసుకుంటుందని శ్రేయతో నా బాధనంతా చెప్పుకున్నాను. నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, కానీ నాకు కాస్త టైం కావాలి, నువ్వే మమ్మీ వాళ్ళని ఒప్పించాలని చెప్పాను. శ్రేయ అప్పుడు నన్ను అర్థం చేసుకున్నట్టే మాట్లాడింది, సరే అని చెప్పింది. తర్వాత ఏమైందో ఏంటో తెలీదు కానీ ప్లేట్ మార్చి మమ్మీ వాళ్ళ దగ్గర నేను తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నానని, తొందరగా మాకు నిశ్చితార్థం చేసి ఇంకా తొందరగా పెళ్లి కూడా జరిపించేయమని బావ అంటున్నాడని మమ్మీ డాడీతో చెప్పేసింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, శ్రేయ అలా ఎలా చెప్పింది? శ్రేయని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు మధు అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు మ్యాడీ? ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిచ్చి పడుతుంది మధు. త్వరలోనే నాకు శ్రేయకి ఎంగేజ్మెంట్ జరిపించాలని నిర్ణయించారు. అదే కానీ జరిగితే నన్ను నేను చంపుకొని శ్రేయని ఎలా పెళ్లి చేసుకోవాలి, తనతో ఎలా హ్యాపీగా ఉండాలి, ఇదంతా ఎవరు అర్థం చేసుకుంటారు? నువ్వు ఆ రోజు నన్ను ఆపకుండా నన్ను అర్థం చేసుకొని అమెరికాకి వెళ్ళిపోనిస్తే ఈ పాటికి నేను అక్కడ హ్యాపీగా ఉండేవాణ్ణి, ఈ టెన్షన్స్ అన్నీ ఉండేవి కాదు అని మ్యాడీ బాధపడుతూ ఉంటే మధు కూడా చాలా బాధపడుతుంది. మ్యాడీ, నువ్వేం బాధపడకు, నా వల్లే నువ్వు అమెరికా వెళ్ళిపోవడం ఆగిపోయి ఇష్టం లేని పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. కాబట్టి నేనే ఏదోలాగా ఈ పెళ్ళి పోస్ట్ పోన్ అయ్యేలా చేస్తాను అని అనగానే, ఎలా చేస్తావు మధు, ఎలా చెయ్యగలవు? ఆల్రెడీ మమ్మీ వాళ్ళు నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టించే ఏర్పాట్లో ఉన్నారు అని మ్యాడీ అంటూ ఉంటే, మ్యాడీ నేను నీకు మాటిస్తున్నాను, ఈ పెళ్ళి పోస్ట్ పోన్ అయ్యేలా నేను చేస్తాను, నీకు నచ్చకుండా నువ్వు ఈ పెళ్ళి చేసుకోవద్దు అని అనగానే మ్యాడీ చూస్తూ ఉండిపోతాడు. ఏం చేస్తావు మధు, అదంతా నీకు అనవసరం మ్యాడీ, నీకు కావాల్సింది పెళ్ళి పోస్ట్ పోన్ చేయడమే కదా, ఖచ్చితంగా చేస్తాను అని ఇక మ్యాడీకి మాటిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మ్యాడీ ఒక చోట ఆగి, మధు ఒక చోట ఆగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలి, మ్యాడీకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇప్పుడు ఈ నిశ్చితార్థాన్ని ఎలా పోస్ట్ పోన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇక శ్రేయ గుర్తొస్తుంది. ఒకసారి నేను శ్రేయతో మాట్లాడి చూస్తాను అని శ్రేయకి ఫోన్ చేస్తుంది. మధు నుండి ఫోన్ రాగానే శ్రేయ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ మధు నాకు కాల్ చేస్తుంది అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటో చెప్పు అని అంటుంది. ఇక మధు, శ్రేయ నీతో మాట్లాడాలి, మనం కలుద్దాం అని అనగానే నాకు నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు మధు అని అంటుంది. చూడు శ్రేయ, మాట్లాడాలంటున్నాను కదా, నువ్వు కానీ రాకపోతే నేనే నేరుగా మీ ఇంటికి వస్తాను అని చెప్పగానే ఇక శ్రేయ పోనీలే ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం అని అనుకొని ఎక్కడికి రావాలి అని అంటుంది. ఇక మధు ఒక ప్లేస్ని చెప్తుంది. సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని శ్రేయ వెళ్తూ ఉంటే అప్పుడే లోహి అడ్డుగా వస్తుంది. ఎక్కడికి శ్రేయ ఇంత హడావుడిగా వెళ్తున్నావు అని అనగానే, ఉందిగా ఆ మధు ఫోన్ చేసి నాతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పింది, దాన్ని కలవడానికే వెళ్తున్నాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. అంత ఇంపార్టెంట్ విషయం ఏమై ఉంటుంది అని అనగానే, నాకు తెలీదు లోహి, వెళ్తేనే కదా తెలిసేది అని అంటుంది. పిచ్చి శ్రేయ, నీకింకా అర్థం కాలేదా? మ్యాడీకి నీకు త్వరలోనే పెళ్ళి అని ఆ మధుకి తెలిసిపోయి ఉంటుంది. నిన్ను కన్విన్స్ చేయడం కోసమే నిన్నక్కడికి రమ్మని ఉంటుంది అని అనగానే శ్రేయ షాక్ అయిపోతుంది. ఏంటి లోహి నువ్వు చెప్పేది? అవును, ఈ పాటికి మీ బావ ఆ మధుతో విషయం మొత్తం చెప్పేసే ఉంటాడు. నేను శ్రేయాని పెళ్లి చేసుకోవడానికి టైం అడిగాను, కానీ ఆ శ్రేయ నన్ను అర్థం చేసుకోకుండా ఇలా ప్లేట్ తిప్పేసి చెప్పిందని, త్వరలోనే నాకు శ్రేయకి నిశ్చితార్థం జరుగుతుందని, ఎలాగైనా నువ్వే దాన్ని ఆపాలని మ్యాడీ మధుతో చెప్పుంటాడు. అందుకే మధు నీతో మాట్లాడడానికి అక్కడికి రమ్మని ఉంటుంది అని అనగానే శ్రేయ షాక్ అయిపోతుంది. ఆ మధు అలా చెప్తే మాత్రం నేనెందుకు వింటాను లోహి, నాకు తెలుసు కదా అని అనగానే, ఓకే శ్రేయ నువ్వు ఇలాగే స్ట్రాంగ్గా ఉండు, అప్పుడు ఆ మధు ఏమీ చేయలేదు అని అనగానే ఓకే బాయ్ లోహి అని శ్రేయ వెళ్ళిపోతుంది. శ్రేయ వెళ్ళిపోయాక లోహి కూడా శ్రేయ వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. ఒకచోట మధు వెయిట్ చేస్తూ ఉంటే శ్రేయ అక్కడికి వెళ్తుంది. ఇక మధుతో, ఏంటి ఏదో మాట్లాడాలి అన్నావు, ఏంటో తొందరగా చెప్పు, నేను వెళ్ళాలి అని అనగానే ఇక మధు మాట్లాడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా లోహి అక్కడే ఒక చెట్టు చాటున ఉండి వింటూ ఉంటుంది. ఇక మధు, శ్రేయ ఏంటి నువ్వు చేస్తున్న పని? మ్యాడీకి ఇష్టం లేకుండా నువ్వు ఇలా పెళ్లి చేసుకోవడం ఏంటి? పాపం మ్యాడీ ఎంత బాధపడుతున్నాడో తెలుసా? కాస్త టైం అడిగాడు, ఆ టైం ఇవ్వచ్చు కదా అని అనగానే ఇక శ్రేయ, చూడు, అదంతా మా పర్సనల్ మ్యాటర్, ఇందులో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అనగానే, మ్యాడీ నా బెస్ట్ ఫ్రెండ్, మ్యాడీ నీతో పెళ్ళి ఇష్టం లేకే అమెరికాకి వెళ్ళిపోవాలనుకున్నాడు. నేనే తనకి నచ్చజెప్పి నీ బాధ ఏంటో శ్రేయాకి చెప్పు, శ్రేయ అర్థం చేసుకుంటుంది, నీకు టైం ఇస్తుందని నచ్చజెప్పి తీసుకొచ్చాను. కానీ నువ్వేం చేసావు, మ్యాడీని ఇంకా బాధ పెట్టావు అని అనగానే లోహి చూస్తూ ఉంటుంది. వద్దు శ్రేయ వద్దు, నువ్వే ఎలాగైనా నాగవల్లి ఆంటీని దేవా అంకుల్ని కన్విన్స్ చేసి పెళ్ళికి కాస్త టైం అడుగు. మ్యాడీ నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు కదా, తను మెంటల్గా ప్రిపేర్ అయ్యేంత వరకు తనకి టైం ఇవ్వు అని అనగానే, చూడు ఇదంతా నీ ప్లాన్ అని నాకు తెలుసు, ఈ టైంలో మా బావని నీ వైపుకు తిప్పుకొని బావని సొంతం చేసుకోవాలని చూస్తున్నావని నాకు తెలుసు. నీ ప్లాన్ నాకు అర్థమయ్యే నేను ఇలా తొందరగా నాకు బావకి పెళ్లి జరిగేలా ప్లాన్ చేశాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. చూడు శ్రేయ అని అంటూ ఉంటే, ఏ మధు ముందు నేను చెప్పేది విను, మా బావ మనసు మార్చాలని చూసినా, నాకు మా బావ పెళ్ళికి ఆపాలని చూసినా నిన్ను ఊరికే వదిలిపెట్టను, నిన్ను ఏం చేయడానికన్నా వెనకాడను. మా బావ కోసం, మా బావని దక్కించుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఇంకొకసారి నువ్వు నా విషయంలో కానీ మా బావ విషయంలో కానీ కలగజేసుకున్నావు అనుకో మర్యాదగా ఉండదు. నువ్వు ఏం చేసినా ఈ నిశ్చితార్థం బావతో నా పెళ్ళి ఆగవు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. శ్రేయ అని అంటూ ఉంటే ఇక శ్రేయ బాయ్ గుడ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతూ, ఇదిగో ఒక్క నిమిషం అని మధుని పిలుస్తుంది. ఇక మధు చూస్తూ ఉంటే, నాకు మా బావకి పెళ్ళి, నువ్వు ఇంతకు ముందులా మా బావతో రాసుకొని పూసుకొని చట్టా పట్టలేసుకొని తిరిగితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. మా బావకి నువ్వు ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అంత మంచిది, జాగ్రత్త అని శ్రేయ వెళ్ళిపోతుంది. శ్రేయ మాటలు విని ఇక మధు అయితే షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉండిపోతుంది. శ్రేయ వెళ్ళిపోయిన తర్వాత లోహి చెట్టు చాటు నుండి మధు దగ్గరికి వస్తుంది. మధు లోహిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహి ఇక్కడుందేంటి అని అనుకుంటూ ఉంటే ఇక లోహి మధు దగ్గరికి వచ్చి, ఏంటి మధు నీ ప్లాన్ అంతా ఇలా రివర్స్ అయిందని షాక్ అయిపోయావు కదా అని అనగానే ఇక మధు కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు శ్రేయాని తప్పించి మ్యాడిని నీ వైపుకు మళ్లించుకొని ఆ ఇంట్లో కోడలిగా నాకు పోటీగా అడుగు పెట్టాలని చూస్తున్నావు కదూ. ఈ లోహి అక్కడున్నంత వరకు అది ఎప్పటికీ జరగనివ్వను. మ్యాడీతో నీ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు?
ఏం అర్థం కావట్లేదు కదా? అయినా శ్రేయ అలా ప్లేట్ తిప్పేయడానికి ఇంత తొందరగా మ్యాడీకి శ్రేయకి నిశ్చితార్థం ఏర్పాటు చేయడానికి ఒక రకంగా నేనే కారణం అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఇంకా అర్థం కాలేదా మధు? మ్యాడీ శ్రేయతో అర్థం చేసుకోవాలని బాగా రిక్వెస్ట్ చేశాడు. శ్రేయ కూడా మ్యాడీని అర్థం చేసుకొని పాపం మ్యాడీకి టైం ఇవ్వాలని అనుకుంది. కానీ అప్పుడే నేను శ్రేయ మనసుని పూర్తిగా మార్చేశాను. నువ్వు మొత్తం మ్యాడీని నీ గ్రిప్లో పెట్టుకున్నావని, నీ వైపుకు మళ్లించుకోవాలని చూస్తున్నావని శ్రేయకి ఉన్నవి లేనివి కల్పించి చెప్పాను. ఎంత తొందరగా మ్యాడీని నీ వాడిని చేసుకుంటే అంత తొందరగా మ్యాడీ నీ వాడైపోతాడని, లేకపోతే ఆ మధు తన్నుకుపోతుందని శ్రేయకి చెప్పాను. దాంతో శ్రేయ నమ్మేసి ఎలాగైనా మ్యాడీని దక్కించుకోవాలని నాగవల్లి ఆంటీ ముందు ప్లేట్ మార్చేసి చెప్పింది. దాంతో మ్యాడీ శ్రేయాల ఎంగేజ్మెంట్ జరగబోతుంది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి లోహి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనగానే, చెప్పాను కదా నువ్వంటే కోపం, నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టకూడదు అని అంటూ ఉంటే, అది కాదు లోహి, మ్యాడీ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. మ్యాడీ శ్రేయాని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు, కానీ కాస్త టైం అడిగాడు. ఆ టైం తనకి ఇవ్వచ్చు కదా. లేదు, అది జరగదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మ్యాడీకి శ్రేయాకి పెళ్లి జరిగేలా నేను చేస్తాను, గుర్తుంచుకో. ఇక నువ్వు మ్యాడీని మర్చిపోయి ఇంకో క్యాండిడేట్ని తగులుకో అని లోహి వెళ్ళిపోతూ ఉంటే మధు చిటికెలేసి పిలుస్తుంది. ఇక లోహి ఏంటే అని అనగానే, ఏంటి నీ పాటికి నువ్వు చెప్పి వెళ్ళిపోతే సరిపోతుందా లోహి, నేను కూడా మాట్లాడాలి కదా అని అనగానే లోహి చూస్తూ ఉంటుంది. ఏంటి మ్యాడీకి శ్రేయాకి పెళ్లి జరిపిస్తావా? అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నువ్వు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేసినా కూడా చివరికి మ్యాడీని పెళ్లి చేసుకోబోయేది నేనే అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే, ఏ నమ్మకంతో అలా చెప్తున్నావు అని అనగానే, నాకు తెలుసు లోహి, నాకు నమ్మకం ఉంది. త్వరలోనే మా అమ్మ నిర్దోషి అని, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించి నేనే నీ చిన్నినని మ్యాడీ ముందుకొస్తాను. అప్పుడు మ్యాడీని నన్ను ఎవ్వరూ విడదీయలేరు అని అనగానే, ఆలోపే శ్రేయ మ్యాడీని పెళ్లి చేసుకుంటే అది జరగనివ్వను లోహి, చూస్తూ ఉండు. ఈ పెళ్ళి పోస్ట్ పోన్ అయ్యేలా మ్యాడీని హ్యాపీగా చేసేలా నేను చేస్తాను అని అనగానే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ప్రిపేర్ అయ్యుండు లోహి, నేను వేసే స్కెచ్ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని మధు చెప్పగానే ఇక లోహి షాక్ అయిపోయి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇంట్లో వాళ్ళంతా కూడా గురువుగారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి నాగవల్లి, గురువుగారు ఇంకా రాలేదా అని అనగానే, మేం కూడా గురువుగారి కోసమే ఎదురు చూస్తున్నాం బావా, ఈ పాటికి రావాల్సింది అని చూస్తూ ఉంటే ఇంతలోనే గురువుగారు వస్తారు. ఇక మ్యాడీ అయితే చాలా బాధగా డిసప్పాయింట్గా ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. గురువుగారు రాగానే, రండి గురువుగారు, మేమంతా నీకోసమే ఎదురు చూస్తున్నాము అని అనగానే, వచ్చానమ్మా అని గురువుగారు కూర్చుంటారు. ఇక మ్యాడీ శ్రేయాల జాతకాన్ని గురువుగారికి చూపిస్తారు. గురువుగారు మ్యాడీ శ్రేయాల జాతకం మొత్తం కూడా పరిశీలిస్తారు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయినట్టు మొహం పెడతారు. అప్పుడే నాగవల్లి, ఏంటి పంతులు గారు, ఏంటి గురువుగారు, మన మ్యాడీకి శ్రేయాకి తొందరలోనే నిశ్చితార్థం అనుకుంటున్నాం, మీరే ముహూర్తం పెట్టాలి అని అనగానే, ఇది అసంభవం అమ్మమ్మ, ఇది కుదరని పని అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా, ఏంటి గురువుగారు ఏమంటున్నారు మీరు? అంటే మా మ్యాడీకి శ్రేయాకి పెళ్లి జరిపించకూడదా? జరిపించవచ్చు దేవాగారు, కానీ ఇప్పుడున్న తిథుల ప్రకారం వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే వీళ్ళ జంట కలకాలం సంతోషంగా ఉండలేదు అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఏం చేయమంటారు గురువుగారు అని నాగవల్లి అడుగుతుంది. చూడమ్మా, వీళ్ళిద్దరి జాతకాల ప్రకారం ఇంకో 3 నెలల తర్వాత కానీ మంచి ముహూర్తం లేదు. వీళ్ళ నిశ్చితార్థానికైనా పెళ్ళికైనా 3 నెలల తర్వాతే ముహూర్తాలు పెట్టుకుంటే ఈ ఇంటికి వా జంటకి కూడా మంచి జరుగుతుంది. కాదు కూడదని మీరు తొందరపడితే మాత్రం ఈ ఇంటికి అరిష్టం, వాళ్ళ జంట కూడా సంతోషంగా ఉండలేదు అని అనగానే ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా నాగవల్లి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి బావా ఏం చేద్దాం అని అనగానే, పర్లేదు నాగవల్లి, 3 నెలలే అంటున్నారు కదా, పైగా మనం ఇదంతా చేసేది వాళ్ళు సంతోషంగా ఉండడం కోసమే. అలాంటి సంతోషం వాళ్ళకు లేదు అంటే మనం ఎలా చేస్తాం? అందుకే గురువుగారు చెప్పినట్టు 3 నెలల తర్వాతే ముహూర్తాలు పెట్టుకుంటాం. ఈలోపు శ్రేయ చదువు కూడా అయిపోతుంది, మ్యాడీ కూడా కాస్త ప్రిపేర్ అవుతాడు కదా అని అనగానే ఇక మ్యాడీ చాలా సంతోషపడతాడు. Thank you daddy, thank you so much అని అనగానే, ఇదంతా నాది కాదురా, గురువుగారు చెప్పారు కదా అని అంటూ ఉంటే, thank you గురువుగారు, thank you so much, మీ నోట ఆ దేవుడే ఇలా చెప్పించి ఉంటాడు అని ఇక మ్యాడీ అంటూ ఉంటే శ్రేయ లోహి చాలా అప్సెట్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఛా, ఇదేంటి ఇలా జరిగింది, రేపో మాపో నిశ్చితార్థం జరుగుతుంది, ఇంకో 10 రోజుల్లో పెళ్లి జరుగుతుంది అనుకుంటే ఈ గురువుగారేంటి ఇంత ట్విస్ట్ ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక గురువుగారు వెళ్ళిన తర్వాత లోహి గదిలోకి వెళ్ళి చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మధు లోహికి ఫోన్ చేస్తుంది. మధు నుండి ఫోన్ రాగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ మధు ఇప్పుడు కాల్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటో చెప్పు అని అంటుంది. ఏంటి లోహి గొంతేంటి అంత డల్గా వస్తుంది? నేనిచ్చిన షాక్కి దిమ్మ తిరిగి బొమ్మ కనపడిందా అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటే నువ్వు నాకు షాక్ ఇవ్వడం ఏంటి అని అంటుంది. ఏంటి లోహి ఇంకా అర్థం కాలేదా? ఈ పాటికి గురువుగారి ఇంటికొచ్చి ఇంకో 3 నెలల దాకా మంచి ముహూర్తాలు లేవని చెప్పి వెళ్ళిపోయి ఉంటాడు కదా అని అనగానే లోహి షాక్ అయిపోతుంది.
అంటే
అని అంటూ ఉంటే ఇంకా అర్థం కాలేదా? ఆ గురువుగారితో అలా చెప్పించింది నేనే లోహి అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఎంత పనిచేశావే అని అనగానే లేకపోతే ఏంటి లోహి, మ్యాడీని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. మ్యాడీ కూడా ఏదో చిన్న అపార్థం వల్ల నా మీద కోపంతో ఉన్నాడు. అంత మాత్రాన మేమిద్దరం విడిపోతాము అనుకున్నావా? అది ఎవరి వల్ల కాదు. నేనే గురువుగారితో నా ప్రేమ గురించి అంతా చెప్పి ఇలా చెప్పించాను. ఎలా ఉంది నేనేసిన స్కెచ్ అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇక కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. మధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. మ్యాడీ కూడా చాలా హ్యాపీగా ఉండుంటాడు అని అనుకునే లోపే మ్యాడీ కూడా మధుకి ఫోన్ చేస్తాడు. మ్యాడీ నుండి ఫోన్ రాగానే మ్యాడీ కూడా ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి హలో మ్యాడీ అని అనగానే మధు మధు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంటూ ఉంటే దేనికి మ్యాడీ అని ఏమీ తెలియనట్టే అంటుంది. దేనికి అని అంత మెల్లగా అంటావేంటి మధు? ఇందాకే గురువుగారు వచ్చి నాకు శ్రేయకి ఇంకో 3 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవని చెప్పారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను మధు అని అనగానే అవునా మ్యాడీ, నిజంగా ఆ దేవుడు నీ బాధని అర్థం చేసుకున్నట్టున్నాడు. అందుకే ఈ పెళ్లిని 3 నెలలు పోస్ట్ పోన్ చేశారు. ఇప్పుడు సార్ గారి హ్యాపీనేనా అని అనగానే చాలా హ్యాపీ మధు అని మ్యాడీ అంటూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.